అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Prime10 News. కొత్త వ్యక్తులు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మంత్రాలయంలో గెలిచేది ఎవరు? మంత్రాలయంలో ఏ పార్టీ గెలవబోతుంది? మంత్రాలయంలో సైకిలా ఫ్యానా? మంత్రాలయంలో ఎవరు గెలుస్తారు? మంత్రాలయం నియోజకవర్గంలోన ఓట్ శాతం పూర్తిగా పెరిగింది. ఈ ఓట్ శాతం ఎటువైపు ట్రాన్స్ఫర్ అవుతుంది? ycp వైపా, tdp వైపా? గతంలో చూసుకున్నట్లయితే 2009 సంవత్సరంలో ఎమ్మిగనూరులో ఉన్న మంత్రాలయం కొన్ని ప్రాంతాలని మంత్రాలయం నియోజకవర్గంగా డివైడ్ చేస్తూ సపరేట్గా మంత్రాలయం నియోజకవర్గం అనేది 2009లో ఏర్పాటయింది. ఏర్పాటయిన తరుణంలో అప్పుడు ఎన్నికలు జరిగాయి అదే సంవత్సరంలోన. అప్పుడు ఓట్ శాతం ఎంత ఉన్నిందంటే 69% అనేది అప్పుడు ఓట్ శాతం అనేది పోలైంది. అలాగే 5 సంవత్సరాలు గడిచిన తర్వాత 2014లోన మళ్ళీ ఎన్నికలు జరిగాయి. అప్పుడు 75% ఈ నియోజకవర్గంలో ఓట్ శాతం అనేది పెరిగింది. తర్వాత 2019 ఎన్నికలు చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో 78% పోల్ అనేది జరిగింది. మళ్ళా తర్వాత 5 సంవత్సరాల తర్వాత 2024 చరిత్ర తిరగ రాసిందని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2009, 2014, 2019తో పోల్చుకుంటే 2024వ సంవత్సరంలో 84% ఓట్ శాతం అనేది మంత్రాలయం నియోజకవర్గంలో పోలయింది. ఈ అత్యధికంగా ఓట్ అనేది ఈ నియోజకవర్గ ప్రజలు ఉపయోగించుకున్నారు. సరే, ఈ ఓట్ అనేది ఎటువైపు షేర్ అయిపోతుంది? ycp పార్టీ వైపా, tdp పార్టీ వైపా? ఈ కర్నూలు జిల్లా మొత్తంగా చూసుకున్నట్లయితే అత్యధికంగా మంత్రాలయం నియోజకవర్గంలోనే ఓట్ శాతం అనేది పెరిగిందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎవరు గెలుస్తారు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో? ప్రజలు ఎటువైపు మొగ్గు చూపారు? ప్రజలు ఏ పార్టీకి ఓటేశారు? ప్రజలు ఈసారి ఎవరికి ఓటు వేశారు? tdp పార్టీ అభ్యర్థిగా, ycp పార్టీ అభ్యర్థిగా 3 సార్లు ఏకధాటిగా మంత్రాలయం నియోజకవర్గంలోన గెలుస్తూ వస్తున్న వ్యక్తి బాలనాగిరెడ్డి. ఆ వ్యక్తి నాలుగోసారి కూడా నేనే గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. tdp పార్టీకి సంబంధించిన వ్యక్తి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన రాఘవేందర్ రెడ్డి, ఈయన కూడా ఈ నియోజకవర్గంలో సైకిల్ తొక్కుతాను, సైకిల్ ఈ ప్రాంతంలోనే గెలుస్తుందని ఈయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరు గెలిచేది? బీసీ సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ రెడ్డి, ycp పార్టీకి చెందిన బాలనాగిరెడ్డి, ఇద్దరిలోన ఎవరు గెలుస్తారు అన్నది జూన్ 4న నిర్ణయించబడుతుంది. ప్రస్తుతమైతే ఈ మంత్రాలయం నియోజకవర్గంలో పోటా పోటీ అనేది కొనసాగబడింది. అత్యధిక మెజార్టీ ఎవరికి వస్తుంది? నాలుగోసారి హ్యాట్రిక్ సాధిస్తారా మన బాలనాగిరెడ్డి? అలాగే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ రెడ్డి ఎమ్మెల్యే అవుతారా అన్న కీలక చర్చ మంత్రాలయం నియోజకవర్గంలోనేది చోటు చేసుకునింది. కొంతమంది వ్యక్తులు బీసీ నినాదాన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లారు, రాఘవేందర్ రెడ్డి గెలుస్తారని కొంతమంది అంటుంటే, మా అభివృద్ధి, మా సంక్షేమం, మా మంత్రాలయం నియోజకవర్గంలో చేసిన అభివృద్ధే మాకు మళ్ళా నాలుగోసారి మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని ఎమ్మెల్యేగా పట్టం కట్టబోతారు అని ycp పార్టీకి సంబంధించిన ప్రజలు అనుకుంటున్నారు. ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఎవరు గెలుస్తారన్నది జూన్ 4 వరకు వేచి చూడాల్సి ఉంది.